నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
జై బాలయ్య. హాయ్ గైస్, నేను మీ Chandu reviewer. ఎలక్షన్స్ అయిపోయాయి. ఎక్కడ ఎలాంటి ఓటింగ్ పడ్డాయి, ఏమయ్యాయి, ఎలాంటి ఓటింగ్స్లో ఎవరు ముందంజలో ఉన్నారు ఏమనేది మనకు జూన్ నాలుగో తేదీ అసలైన క్లారిటీ వస్తుంది. కానీ మనం మనకు తెలిసినంతలో రివ్యూ చేసుకుందాం. మీ Chandu reviewer ఆల్ కంటెంట్ మన ఛానల్లో వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే tdp, janasena, ycp ఈ మూడు ప్రధాన పార్టీలు ఎవరికి ఎన్ని సీట్స్ వస్తాయి, ఎక్కడ ఎక్కడ గెలుస్తాయి మెయిన్ అనేది మనం ఈరోజు రివ్యూ చేసుకుందాం. ముందుగా జనసేన. జనసేనకు ఇరవై ఒక్క సీట్స్ ఇచ్చాయి టీడీపీ. టీడీపీ ఇరవై ఒక్క సీట్స్లో ఇచ్చిన సీట్స్లో ఎన్ని గెలుస్తుంది ycp, సారీ janasena. Janasena ఇరవై ఒక్క సీట్స్లో నేను ఇంతకుముందు రివ్యూలో చెప్పినట్టుగా ఖచ్చితంగా పదిహేడు సీట్లు, పదిహేను సీట్స్ కన్ఫామ్గా జనసేన గెలుస్తుంది. ఇది పక్కా సమాచారం, పక్కా రివ్యూ. పదిహేను సీట్స్ ఖచ్చితంగా జనసేన గెలవాల్సిన పరిస్థితి ఉంది, గెలవాల్సిన అవసరం ఉంది, గెలవాల్సిన పరిస్థితి నెలకొంది. లేదంటే జనసేనకు పురోగతి లేదు. పవన్ కళ్యాణ్ అభిమానులు అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ ఈసారి ఓటు వేశారా లేదా అన్నది జూన్ నాలుగో తేదీ తేలిపోతుంది. పవన్ కళ్యాణ్ ఎన్ రాజకీయంలో ఉండాలా లేదంటే మళ్ళీ సినిమాలోకి వెళ్ళిపోవాలన్నది జూన్ నాలుగో తేదీ తేలిపోతుంది. కానీ ఇప్పటికీ కన్ఫామ్డ్గా ఇది అని అర్థమవుతుంది. కానీ పూర్తి సమాచారం జూన్ నాలుగో తేదీ మాత్రమే మనకు కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పదిహేను సీట్లు గెలవకపోతే జనసేన వేస్ట్ కిందే లెక్క. ఇక అనకూడదు కానీ అంటున్నా, అంటే అభిమానులు ఏం చేస్తున్నారు అనేది తేలిపోతుంది జూన్ నాలుగో తేదీ. ఇక ycp రివ్యూల ప్రకారం, అంచనాల ప్రకారం, సర్వేల ప్రకారం చూసుకుంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు కాబట్టి జూన్ నాలుగో తేదీ ఇరవై ఒక్క సీటుకి ycp పరిమితం. అంతకు మించితే ముప్పై సీట్ల లోపల ఆటికి అయిపోయే ycp కథ అని సమాచారం. దీన్ని బట్టి చూస్తే ycp కూడా చాలా చోట్ల దారుణంగా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. మెయిన్ మెయిన్ ఖతర్నాక్ క్యాండిడేట్స్ అంతా ఈసారి ఓడిపోతున్నారు. ఇది పబ్లిక్ కాటి నుంచి, సర్వేల కాటి నుంచి చెబుతున్నమాట. పెద్ద పెద్ద నాయకులంతా ఈసారి అట్టర్ ఫ్లాప్ అయిపోతున్నారు. ఇది ఖచ్చితం, ఖచ్చితం, ఖచ్చితం. పెద్ద పెద్ద నాయకులు ముప్పై మంది ఓడిపోతున్నారు ఈసారి ycp తరపున వెళ్ళిపోతున్నారు ఇండ్లకు. ఇది స్వచ్ఛమైన స్పష్టమైన సమాచారం. ఖచ్చితత్వం నాలుగో తేదీ మాట్లాడుకుందాం. నా అంచనా ప్రకారం ముప్పై సీట్ల లోపే ycp గతి అంతే.
నెక్స్ట్ టీడీపీ. టీడీపీ ఈ పేరు వింటేనే మనకు గుర్తొచ్చే పేరు నందమూరి తారక రామారావు. నందమూరి తారక రామారావు గారు the highlight of the India, ఇండియాలో number one star N T Ramarao గారు. రాజకీయంలో కానీ, సినిమాలో కానీ, సేవా కార్యక్రమాల్లో కానీ number one top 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 hero N T Ramarao గారు. అలాంటి party T D P. T D P party Chandrababu Naidu గారు ఇప్పుడు నడిపిస్తున్నారు. నందమూరి బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో నడిపిస్తున్నారు. ఇక టీడీపీ ఎన్ని సీట్స్ కొడుతుందనే సమాచారం మేరకు నూట ఇరవై సీట్లు, నూట పది నుంచి నూట ఇరవై సీట్లు ఖచ్చితంగా టీడీపీ కొట్టబోతుందనే సమాచారం సర్వేల ప్రకారం, అన్ని సర్వేల ప్రకారం చూసుకుంటే నూట ఇరవై సీట్లు కంపల్సరీగా వచ్చేస్తున్నాయి టీడీపీకి. వన్ అండ్ ఓన్లీగా పార్టీ నిలబెట్టుకోగలదు టీడీపీ. ఇక కూటమిగా అన్ని లెక్క వేసుకుంటే నూట నలభై సీట్లు కన్ఫర్మ్ కూటమికి. నూట నలభై పైన నూట నలభై లోపు కన్ఫర్మ్ అయినట్టు మన సర్వేల ప్రకారం తెలుస్తుంది. పైన సీఎం సీట్లో కూర్చునేది చంద్రబాబు, తర్వాత స్థానంలో janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, తర్వాత నందమూరి బాలకృష్ణ గారు, highest of the majority Nandamuri Balakrishna గారు. తలుచుకుంటే సీఎం అవసరం లేదు ఆయనకు, సీఎం పదవి కూడా ఆయనకు అని అంతటితో సమాధానంగా సమానంగా చూస్తారు ఆయన. అందుకే చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ఆయన ప్రచారం చేశారు. కానీ ఆయన సీఎం అవ్వాలనుకుంటే ఎప్పుడో అయ్యేవాడు. ఎన్టీఆర్ గారి మరణానంతరం సీఎంగా ఆయనే చూసేవారు. కానీ ఆయనకు పదవీకాంక్ష లేదు. ఆయన భోళాశంకరుడు, ఆయనకు మించిన నటుడు లేడు, ఆయనకు మించిన రాజకీయ నాయకుడు లేడు. జై బాలయ్య, that is Balayya. మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి పెట్టే రకం కాదు బాలయ్య, కింగ్ ఆఫ్ టాలీవుడ్. జై బాలయ్య. ఇవే final seats. T D P one forty, Janasena seventeen, Y C P thirty లోపు థర్టీ అంతే. ఇది ఫైనల్ సర్వేలో తెలిసిన సర్వే. నేను నా అనుగుణంగా నా నాకు తెలిసిన విధంగా నా సర్వే ప్రకారం ఇదే ఫైనల్. జూన్ నాలుగో తేదీ దీని గురించి నెక్స్ట్ మాట్లాడుకుందాం. అంతవరకు మిగతా వీడియోస్ వస్తాయి. సినిమా పరంగా అన్ని వీడియోస్ మనకు మన ఛానల్లో వస్తాయి. Please subscribe guys. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై బాలయ్య, జై బాలయ్య. అర్థమైంది అనుకుంటా. Okay guys.